హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ముందుగా మన వీడియోలోకి వస్తే, ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న హోస్టింగ్ మాత్రం nagarjunagaru ఇరగదీశారండి. అసలు మామూలు హోస్టింగ్ కాదు. <laughs> ఎవరెవరిని ఏ ఏ పాయింట్లు అడగాలో అవే పాయింట్లు అడిగారనమాట. ఏమేమి అడిగారు చూసుకుంటే, ముందు విష్ణువుని వచ్చి ఒక విషయం అడిగారు. ఏంటంటే విషయం ఏంటంటే, అదే అంత విష్ణుని కాదు సోనియాని వచ్చి అడిగారు. అంతకుముందు విష్ణుని మరి అడల్టరీ కంట్రీ అని అన్నావు కదమ్మా, మరి ఇప్పుడు వచ్చేసి మరి నువ్వు యష్మిని అన్నావు కదా, గేమ్ వాళ్ళనే కాకుండా నన్ను కూడా చూస్తే అర్థమవుతుందని, ఇది అడల్టరీ కామెడీ కాదంటే ఇది గేమ్ పరంగా అన్నాను సార్, విడిగా అనలేదంటే మరి అది అప్పుడే చెప్పాలి కదా అని యష్మి అడిగిందని కరెక్ట్ పాయింట్ అడిగారు. నాకు అదే రోజు ఆ రోజు కూడా అదే డౌట్ వచ్చింది. తనంటే మాత్రం ఏం లేదు, అది మరి వేరే వాళ్ళంటే మాత్రం ఫీల్ అవుతుందన్నమాట. కాబట్టి నాగార్జున సార్ కూడా ఒకటే అన్నారు, నువ్వన్నే మనం ఏదన్నా మాట అన్నప్పుడు ఫీల్ అయినప్పుడు మనం అనే మాటలు కూడా అవతల వాళ్ళకి బాధ కలిగిస్తాయి అనేది చూసుకోవాలని చెప్పారు. మంచి పాయింట్ అడిగారు. నెక్స్ట్ ఎవరు హీరో ఎవరు జీరో అయ్యే దాని గురించి కూడా మాట్లాడుకున్నారండి. ఇక్కడ వచ్చేసి సీత వీళ్ళందరూ ఎక్కువ నిఖిల్ని జీరో అని పెట్టేశారు. ఎందుకంటే హౌస్ పరంగా నువ్వు డెసిషన్ కరెక్ట్గా తీసుకోలేదు, నబీల్ని తీసేసావని చెప్పారనమాట. నబీల్ని తీసేసి నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యానండి. ఈ విషయం ఏంటంటే, ఒకవేళ ఓడిపోతే వాళ్ళ టీంలో నుంచి వెళ్ళిపోతారేమో అని నేను కూడా అనుకున్నాను. కానీ అలా కాదు, wild card is total entry అనమాట. మొత్తం ఎవరు గెలిచినా కూడా మొత్తం ఎంట్రీస్ రాకుండా ఉండడం అని తర్వాత అర్థమైంది. దాని ప్రకారంగా చూస్తే మాత్రం నిఖిల్ చేసింది తప్పు. ఆ విధంగా కాకుండా వీళ్ళ గ్రూప్లో వాళ్ళు ఒకళ్ళు వెళ్ళిపోయి ఆ ప్లేస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తుంది అనుకుంటే మాత్రం తీయడం అనేది రైట్ అనమాట. అప్పుడు తను కూడా అదే అన్నాడు, క్లారిటీ మిస్ అయింది సార్ అంటే ఏ మిస్ వల్ల మిస్ అయింది క్లారిటీ అని చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా సోనియాని అడిగారు అనమాట. అదే సోనియా అని అన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి మీ గేమ్ మీరు ఆడండి, ప్రతి దానికి ఇలా చేయడం వల్ల మీ గేమ్ అనేది తప్పిపోతుందని చెప్పారు. నెక్స్ట్ వచ్చి ప్రేరణ కూడా అందుకే సార్ వాళ్ళ టీంలో కూడా ఎవరికి వెళ్ళలేదని చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ విషయం జరిగింది ఏంటంటే, అది వీడియో వేసి చూపించారనమాట. నువ్వు ఇలా మాట్లాడావంటే తను అన్నది తప్ప అని నిఖిల్ని పృథ్వీని అడిగినప్పుడు తనేం వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆ ఉద్దేశంలో అనలేదంట సార్, నన్ను తర్వాత క్లారిటీ ఇచ్చారని చెప్తే, అంటే కనిపించింది కూడా మీరు నమ్మరా అని చెప్పారనమాట. అప్పుడు ప్రేరణ ఏముంది, అందుకే సార్ వాళ్ళ టీంలోకి ఎవరు వెళ్ళలేదనేసరికి ఇదే ప్రాబ్లం సార్ అనేసరికి, ఏది కనిపించినా ఎదురుగా రాంగ్ అయినా కూడా అది చెప్తున్న 10 మంది ఇది రాంగ్ కాదని బాగా వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక క్రియేట్ చేసి సైలెంట్గా కూర్చుంటారు, అందుకే వెళ్ళలేదని కరెక్ట్గా చెప్పింది అనమాట. ప్రేరణ అయితే ఇక్కడ డేర్కి ఒప్పుకోవచ్చండి. తర్వాత సీత కూడా చెప్పింది, సోనియా నామినేట్ చేసేటప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళని నామినేట్ చేసేటప్పుడు వీళ్ళు వస్తారు, అందుకే అలా జరిగింది సార్, అందుకే ఆ టీము అసలు వాయిసే ఉండట్లేదు, అప్పుడు నిఖిల్కి వచ్చని మాట్లాడింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ విధంగా జరిగిన తర్వాత నెక్స్ట్ వచ్చి మణికంఠ గురించి ఏం మాట్లాడారంటే అతనికి ఫ్లిప్ అవుతున్నాడు. అక్కడ వీడియోస్ చూపించారండి, తను సాక్రిఫైస్ అవుతున్నట్లు చెప్పాడు. కానీ బయటకు వచ్చేసి ఏంటంటే సాక్రిఫైస్ చేయలేదు అన్నట్లు చెప్పాడు అనమాట. అది రాంగే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ సాక్రిఫైస్ అయ్యేటట్టు చేశారు మణికంఠని, అంతేగాని తను నిజంగా మనస్ఫూర్తిగా అయితే సాక్రిఫైస్ చేయలేదు. కాబట్టి తన ఉద్దేశాన్ని అలా చెప్పుకున్నాడు. ఇక్కడ బిగ్ బాస్ అది కనిపెట్టలేకపోయాడు అనమాట. కాబట్టి మణికంఠని కొంచెం అలా చెప్పొద్దు, ఫ్లిప్ అవుతున్నావని అన్నారు. అలా చెప్పకుండా కరెక్ట్ పాయింట్ చెప్తే అప్పుడే నేను అసలు సాక్రిఫైస్ చేయను, నాకేం పని, నేను వెళ్ళిపోనంటే బాగుండేదండి. ఇదండి. నెక్స్ట్ వచ్చేసి నైన్కా గేమ్ తగ్గిపోయిందని మణికంఠ చెప్పాడు అనమాట. నిజంగానే నైన్కా గేమ్ అనేది చాలా తగ్గిపోయిందండి. ఎక్స్పెక్ట్ చేసింది వేరు, నైన్కా ఆడుతుంది వేరు అనమాట. ఈ విధంగా గేమ్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి అందరూ ఎక్కువ ఈ జీరో చెప్పింది ఎవరినంటే మణికంఠని. మణికంఠని జీరో చెప్పేసరికి మణికంఠ ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళిపోయాడు అనమాట. అదే నామినేషన్ డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ వచ్చి ఎలిమినేషన్ అయ్యేది ఈరోజు వచ్చే ఎలిమినేషన్ అయ్యేది సోనియా అంటున్నారండి. మనకి కన్ఫామ్గా అయితే తెలియదు నాకు, కానీ ఖచ్చితంగా సోనియా అని నేను అనుకుంటున్నాను మనసులో. ఎందుకంటే తన బిహేవియర్ పరంగా ఆట పరంగానే తను నామినేట్ అవుతుంది. వేరే వాళ్ళు ఏం చేయలేదు, తన పరంగా తన చేతిలో తనే చేసుకుందండి. ఎందుకంటే ఫస్ట్లో శోభ ఫస్ట్లో సూపర్ గేమ్ అనిపించింది, విన్ అవుతుందేమో అనుకున్నాను నేను కూడా. కానీ తర్వాత తర్వాత గేమ్ అనేది ఏమీ లేదనమాట, ముచ్చట్లు పెట్టుకోవడం తప్పితే ఏమీ లేదాడ. కాబట్టి శోభాతో పోల్చుకున్నాను నేను ఫస్ట్లో, అలానే ఉంచుతారు సోనియా అని అనుకున్నాను. కానీ ఇక్కడ సోనియా గేమ్ ఆడట్లేదు, కానీ శోభ గేమ్ ఆడింది, గేమ్ ఆడుతుంది. గ్రూప్ క్రియేట్ చేయడం, గ్రూప్ క్రియేట్ చేసినా ఇంత ఉండదన్నమాట, ప్రతిదీ కంట్రోల్లో పెట్టుకోవడం అలా ఏం ఉండదు. అక్కడ అమరు నెక్స్ట్ ప్రియాంకను వచ్చి కాబట్టి శోభ అంతకాలం ఉంచారనమాట గొడవలు పెట్టుకున్నా. కానీ ఇక్కడ సోనియా గేమ్ లేదు, గేమ్ లేకుండా ముచ్చట్లు ఎక్కువయ్యాయి కాబట్టి తను తీసేయాలనుకుంటున్నారు. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు నామినేషన్ మాత్రం సోనియా అనుకుంటున్నారు అందరూ. నా వీడియో మీకు నచ్చి నేను కూడా అనుకుంటున్నాను, మరి చూద్దామండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thank you అండి, thank you much, thank you very much.